4.5 దశాబ్దాల తన రాజకీయ జీవితంలో ఇంతకు ముందెన్నడూ ఎదుర్కొన్నటువంటి అత్యంత కఠినమైన పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కొంటున్నారు. అటు జగన్మోహన్ రెడ్డి గారి దూకుడును తట్టుకొని నిలబడగలిగే మార్గాలు తెలియక, ప్రణాళికలు ఎలా రచించుకోవాలో తెలియక, జనాలను ఎలా కన్విన్స్ చేయాలో తెలియక, నెక్స్ట్ ఎన్నికల్లో అస్త్రం ఏంటో తెలియక, ఏం మాట్లాడుతున్నారో క్లారిటీ లేక, ఫ్రస్ట్రేషన్తో, అసంతృప్తితో అసలు చిత్ర విచిత్రంగా ఎన్నికల ప్రచారాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. బీజేపీ అభ్యర్థులను చంద్రబాబు సెలెక్ట్ చేసిన, జనసేన అభ్యర్థులను చంద్రబాబు సెలెక్ట్ చేసిన, మూడు పార్టీలు కలిసిన బా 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 ఎక్కడ రవ్వంత కూడా ప్రయోజనం లేదు. ఒకవైపు ఎలక్షన్ కమిషన్ ఎటు బీజేపీతో పోతుంది కాబట్టి మనం చెప్పినట్లు వింటారని చెప్పి ఎలక్షన్ మేనేజ్మెంట్ కోసం పనికొస్తుందని చెప్పి ఎస్పీలను మారుతున్నారు, కలెక్టర్లను మారుతున్నారు, ఇంటెలిజెన్స్ చీఫ్లను మారుతున్నారు, పోలీస్ కమిషనర్లను మారుతున్నారు. అస్సలు జగన్ దేకను కూడా దిగదు. ఎవరినైనా పెట్టుకో, నమ్మితే నచ్చితే జనం ఓటేస్తారు, నచ్చితేనే ఓటేయమంటున్నారు. మీరు ఏ కుట్రలైనా వేసుకో, ఏ మేనేజ్మెంట్ అన్నా చేసుకో, నేను సిద్ధం అన్నట్లు ఆయన అసలు దేకను కూడా దేకట్లే. వీళ్ళేమో ఆ ఎస్పీలు, ఈ డీజీపీలు, వీళ్ళు మారుతారు, వాళ్ళు మారుతారు అని కథనాలు రాసుకుంటూ కాలం వచ్చుతూ ఉన్నారు. అయినా కూడా రవ్వంత ప్రయోజనం లేదు. సో ఈ పరిస్థితులు జగన్ ఎట్లా ఎదుర్కోవాలి, ఎట్లా నిలబడాలి, నెక్స్ట్ ఎన్నికలు ఎట్లా ఎదుర్కోవాలి అన్న దాని మీద ఇప్పుడు చంద్రబాబు ప్లాన్ బి రచించుకుంటున్నట్లున్నారు. దాన్ని అమలు చేయడం కోసమే అనుకుంటా ఢిల్లీ బీజేపీ పెద్దలను ఉండవల్లిలోని తన నివాసానికి పిలిపించుకున్నారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో పాటు ఈ ఎలక్షన్ మేనేజ్మెంట్కి సంబంధించి ఇంకొన్ని పదాలు అనకూడదు కానీ అటువంటివి ఎగ్జిక్యూట్ చేసే ఒక బీజేపీ టీం ఒకటి ఉంటుంది. ఆ టీంలో కొందరు ముఖ్యులు కూడా కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో పాటు చంద్రబాబు ఇంటికి వచ్చారు. ఈరోజే వచ్చారు, తాజాగా చంద్రబాబు ఇంటికి వచ్చారు. ఇప్పుడు జగన్ ఎదుర్కోవాలి అంటే డైరెక్ట్గా ఎదుర్కోలేము, ప్రజాక్షేత్రంలో ఇంపాసిబుల్. వీళ్ళను వాళ్ళను మార్చినా కనుక మనకేం పాజిటివ్ వైబ్స్ వస్తలేవు. ఇప్పుడు నెక్స్ట్ ఎట్లా ఎదుర్కోవాలి ఏమో, నా దగ్గర ఒక అంచనా ఉంది. అంటే వాళ్ళు ఒక ప్రణాళికలు రచిస్తున్నారు, దానికి ప్లాన్లు అనుకుంటున్నారు, వ్యూహాలు అనుకుంటున్నారు. యాక్చువల్గా ఒక విధంగా చెప్పాలి అంటే unfair politics, backdoor politics, worst ప్రణాళికలు అవి. అవి అమలు చేసేకేమో చర్చించుకుంటున్నారు. ఏమవుతుందో తెలియదు లాస్ట్కు. బట్ జగన్ ఎదుర్కోవాలంటే వీళ్ళకి దారి లేదు, ఆల్టర్నేట్ ఆలోచించుకుంటున్నారు, కూర్చొని మాట్లాడినారు ఈరోజు చంద్రబాబు నివాసంలో. సో ఆల్టర్నేట్స్ ఏంటి అన్నది నెక్స్ట్ ఏమైనా కనుక ఆ ఫలితాలు రిఫ్లెక్ట్ అయితే, వాళ్ళు చర్చించుకున్నటువంటి మీటింగ్లో ఉన్న అంశాలు రిఫ్లెక్ట్ అయితే మాట్లాడుకుందాం. Note my words, unfair politics, unfair politics.
ఆ వేలో ఎన్నికలు ఎదుర్కోకూడదు. ఏదైనా కనుక యుద్ధం డైరెక్ట్గా చేయాలి, యుద్ధం డైరెక్ట్గా చేయాలి. దొంగ అటువైపు సైన్యం మీద దొంగ దెబ్బ తీయద్దుగా. సరే, మొత్తం మీద అయితే తలకిందులు అవుతున్నారు, ఏవో ఏవో మాట్లాడుకుంటున్నారు. చూద్దాం ఫైనల్గా ఏం మాట్లాడుకుని ఏం అమలు చేస్తారు.